ఆంధ్రాకే తలమానికంగా ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టే పని చేస్తూ ఉంది.
అవి కొంచెం టర్న్ చేయండి, బర్న్ అవుతుంది.
ఇది అన్యాయము.
అయ్యి అయ్యి
ఈరోజు అక్కడ దాదాపు ముప్పై వేల మంది కార్మికులు ఉపాధి తీస్తా ఉన్నారు.
ఓకే ఓకే వంచండి చాలు అంతే.
దాని పరిసరాల్లో మరొక లక్ష మంది దాకా ఈరోజు ఉపాధి అవకాశాలు దొరికినాయి. దాన్ని అన్నింటినీ ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అన్యాయం అని చెప్పేసి అక్కడ ఉద్యోగులు, కార్మికులు మొత్తం ఐక్యమయ్యి దాదాపు నాలుగున్నర సంవత్సరాల నుండి విశాఖ ఉక్కును కాపాడుకోవడానికి పోరాటం కొనసాగుతా ఉంది. ఈ పోరాటం కొనసాగే క్రమంలో కూటమి ప్రభుత్వం తప్పకుండా విశాఖ ప్రైవేటీకరణ విషయంలో మేము న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, మోడీ గారు ఏదైతే చెప్తున్నారో అది తానా అంటే తందాననే పద్ధతిలో ఈరోజు ప్రైవేటీకరణ మరింత వేగం చేస్తా ఉన్నారు. ఒకవైపు ఏమో ప్యాకేజీ ప్రకటించామని చెప్పేసి చెప్తూనే ఈరోజు ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా మెడబట్టి బయటికి నెడతా ఉన్నారు. ఒక్కొక్కరు ఇరవై వేలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నారు. ఎటువంటి బెనిఫిట్ లేకుండా ఈరోజు ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా విధుల్లో నెడతా ఉంది. అందుకనే వెంటనే తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలి అని చెప్పేసి ఈరోజు మొత్తం కార్మిక సంఘాలుగా ఈ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆలోచన చెయ్యాలి. ఈరోజు పోరాడే వాళ్ళ మీద నిర్బంధాలను ఆపాలి, తొలగించిన కార్మికులను తీసుకోవాలి, అట్లనే విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా కాక ఒకవైపు ఏమో ఉపాధి అవకాశాలు పెంచడానికి మేము సింగపూర్ వెళ్ళాం, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళాము, కార్మిక ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పేసి చెబుతూ ఇప్పుడు ఉన్న ఉపాధిని తీసేయటం అంటే నీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏమిటి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి మానుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఏదైతే మేలు జరుగుతా ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపి తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులు తొలగి వెంటనే తీసుకోవాలి.
కొంచెం పైకి ఎత్తండి.
లేని పక్షంలో మొత్తం కార్మిక వర్గం ఐక్యమయ్యి ఆ కాంట్రాక్ట్ కార్మికులకు అండగా మరొక పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సుబ్బరామమ్మ, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి.